తెలంగాణ అన్నదాతలకైతే ధాన్యం కొనుగోళ్ల విషయంలోనైతే ఇది శుభవార్తగానే చెప్పవచ్చును. మరి ఎప్పటి నుంచి వెళ్ళి IKP సెంటర్లు ఓపెన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము సుముఖంగా ఉంది. మరి ఎప్పటి నుంచి వెళ్ళి ఎప్పటి వరకు ఈ యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేస్తారు? మరి ఈసారి వానాకాలం సీజన్కు సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తారా ఇవ్వరా? మరి గతంలోనైతే మనకు యాసంగి సీజన్లో సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామనడంతో పెద్ద ఎత్తున రైతులైతే సన్నవడ్లు పెట్టడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము సన్నవడ్లకు బోనస్ అనేది ఇవ్వలేదు, కేవలం నార్మల్ ధర మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించి బోనస్ ఇస్తుందా ఇవ్వదా? IKP సెంటర్లను ఎప్పటి నుంచి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది? మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని IKP సెంటర్లు అనేటువంటి ఓపెన్ చేయబోతుంది అనేటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. రైతులకు గుడ్ న్యూస్. ధాన్యం కొనుగోలు ఎప్పటి నుంచి ప్రారంభం అంటే వానాకాలం సీజన్లో సాగు అవుతున్నటువంటి ధాన్యం సేకరణకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు సమయం ఆసన్నమవుతుంది. మరి ఎక్కడెక్కడ ఒక మండలానికి ఎన్ని ఉన్నాయి, టోటల్గా తెలంగాణ మొత్తంలో ఎన్ని IKP సెంటర్లు ఓపెన్ చేయబోతుంది అని అంటే, రాష్ట్రంలో వానాకాలంలో 62 లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సన్నాలకు బోనస్ ఇస్తామని చెప్పడంతో ఇందులో 60% సన్న రకాలనే సాగు చేశారు. ఈ సీజన్లో మొత్తము 1.5 కోటి మెట్రిక్ టన్నుల వరకు ధాన్యం దిగుబడి వస్తుందని అధికారులు అంచనా వేశారు. ఇందులో కోటి టన్నుల కొనుగోలు కేంద్రాలకు వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఇందాక నేను చెప్పినట్లుగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పడంతో 62 లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తే అందులో దరిదాపుగా 60% సన్న రకాలనే రైతన్నలైతే సాగు చేశారు అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. దగ్గర దగ్గర ఈ యొక్క IKP సెంటర్లకైతే కోటి టన్నుల వడ్లు IKP సెంటర్కు రానున్నాయట, సన్న రకం వడ్లు. మరి వాటిని కొనుగోలు చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం IKP సెంటర్లను అయితే సిద్ధం చేస్తుంది. సన్న రకాలు మరియు దొడ్డు రకాలను కొనుగోలు చేయడానికి IKP సెంటర్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తుంది, ప్రతి ఊర్లో కానీ ప్రతి మండలంలో కానీ. అయితే అక్టోబర్ 1 నుంచి రాష్ట్రంలో ప్రస్తుతము వరి పంట ఇక చివరి దశకైతే వచ్చింది. అయితే ముందస్తుగా సాగు చేసిన జిల్లాల్లో వరి పొలాలు 15 రోజుల్లో కోతకు రానున్నాయి. దీంతో ప్రభుత్వం ధాన్యం సేకరణ ప్రక్రియపై ఫోకస్ పెట్టింది. భారత ఆహార సంస్థ FCI మార్గదర్శకాల ప్రకారము అక్టోబర్ 1 నుంచి ధాన్యం సేకరణ ప్రారంభించాలి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదేశాలు వచ్చాయి. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 1 నుంచి ధాన్యం సేకరణ ప్రారంభించాలని యోచిస్తున్నట్లు, వీలైతే కొన్ని కొన్ని జిల్లాల్లో 3-4 రోజుల ముందుగానే ధాన్యం కొనుగోలు ప్రారంభించాలని అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మనకు కొంచెం ముందుగా నాటేసినటువంటి వాళ్ళైతే ఇంకొక 15-20 రోజుల లోపు అయితే కోసేటువంటి అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే మనకు అక్టోబర్ 1 నుంచి అయితే మనకు IKP సెంటర్లను ఓపెన్ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వము ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ విధంగా వాళ్ళైతే వాళ్ళకు కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. అదేవిధంగా కొన్ని ఏరియాలలో అయితే ముందు ఈ యొక్క ధాన్యము చేతికి వస్తే 3-4 రోజుల ముందు కూడా ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 8000 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడానికైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అయితే ఉమ్మడి నిజామాబాద్, నల్గొండ జిల్లాల్లో ముందస్తుగా వరి సాగు చేస్తారు. ముఖ్యంగా బాన్సువాడ, బోధన్ నియోజకవర్గాల్లో ముందుగా సాగు చేస్తారు. దీంతో బాన్సువాడ, బోధను, మిర్యాలగూడ నియోజకవర్గాల్లో ఈ నెలాఖరులోగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులు ఆలోచిస్తున్నారు. ధాన్యం సేకరణపై చర్చించేందుకు FIC అధికారులు మంగళవారం హైదరాబాద్కు రానున్నారు. అయితే ఈ యొక్క ఏదైతే ముందుగా ధాన్యము ఏదైతే చేతికి వస్తుందో ఆ జిల్లాలోనైతే కొంత అన్ని ఏరియాలో కంటే ముందుగానే ఈ యొక్క IKP సెంటర్లను ఓపెన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగానైతే 8000 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వము మొత్తం ధాన్యం సేకరించడానికి. ఇక అసలు విషయం, బోనస్ ఇస్తారా? కేంద్ర ప్రభుత్వం వానాకాలం సీజన్కు ధాన్యము మద్దతు ధరను ప్రకటించింది. ఏ గ్రేడ్ రకానికి 2389, బి గ్రేడ్ రకానికి 2369 రూపాయలు చెల్లించనున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం సన్న రకం ధాన్యం సాగును ప్రోత్సహించడానికి క్వింటల్కు 500 రూపాయల బోనస్ ఇస్తామని ప్రకటించింది. గత వానాకాలం సీజన్కు సంబంధించి రైతుల ఖాతాల్లో బోనస్ డబ్బులు జమ అయ్యాయి. యాసంగిలో ఈ యొక్క సీజన్లో విక్రయించిన వారికి ఇప్పటి వరకు అయితే బోనస్ ఇవ్వలేదు. మరి వానాకాలం సీజన్లో సైతం బోనస్ ఇస్తారా లేదా చూడాల్సి ఉంది. అయితే ఇందాక నేను మొదటగా చెప్పినట్టుగా గత వానాకాలంలోనైతే బోనస్ అయితే రావడం జరిగింది. యాసంగి సీజన్లో కూడా మేము బోనస్ ఇస్తాం, తప్పకుండా మీరు సన్న రకం పెట్టండి అని చెప్పడంతో చాలామంది అన్నదాతలు అయితే సన్న రకం పెట్టినప్పటికీ వారికి అయితే బోనస్ అయితే జమ కాలేదు. మరి వారు ఇప్పుడు బోనస్ ఇస్తారా, వానాకాలం ఇవ్వరా అనేటువంటి ఒక ఆలోచనలోనైతే అన్నదాతలు పడ్డారు. మరి దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే మనకైతే ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు అయితే మనకు అక్టోబర్ ఫస్ట్ వీక్లోనైతే ఓపెన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందడుగు వేస్తూ అధికారులు కూడా ఆలోచన చేస్తున్నారు. మరి కొంత అవకాశం ఏంటంటే ముందుగా ఏదైతే వడ్లు చేతికి వస్తాయో ఆ ఏరియాలో అయితే ముందుగానైతే మన కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా బోనస్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అన్నదాతలు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా అయితే నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. Thank you.